హలో అండి అందరికీ, one more minivlog today. Rakshabandhan కాబట్టి నేనైతే మా అమ్మ ఇంటికి వచ్చేసాను అనమాట. నేను మార్నింగే రావాలనుకున్నాను, వచ్చేటికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. అట్లే మా తమ్ముడు వాళ్ళు బయటికి జాబ్కి వెళ్ళారు కాబట్టి వాళ్ళు వచ్చేటప్పటికి లేట్ అవుద్దని చెప్పేసి ఇంకా పైన సీతాఫలకాయలు ఉన్నాయని చెప్పేసి పైకి ఎక్కిస్తాను అనమాట. మేడ మీదకి ఎక్కి కోసుకుంటున్నాను. అప్పటికి ఫుల్ మబ్బట్టేసింది అనమాట. చెప్పాను కదా నేను ఎక్కడికి వెళ్ళినా నా వెనకాల వాన వస్తుంటే మీరు నమ్మరు కదా, ఈ వీడియో చూసాక నమ్మండి. ఇప్పుడు నేను మా అమ్మ ఇంటికి వచ్చాను, ఎక్కడికి వచ్చినా సరే వాన వచ్చేస్తుంది. రెడీగా ఉంది, మబ్బులు మేఘాలు ఫుల్గా దట్టంగా పట్టేస్తున్నాయి అనమాట. ఇప్పుడు మా నాన్నగాడు బరువు అరుస్తూ ఉంటుంది అనమాట. వినిపించకపోవచ్చు మేబీ, అయితే కనుక మీకు వినిపిస్తే ఓకే, వినిపించకపోతే ఏం చేయలేను నేను. అండ్ నెక్స్ట్ వచ్చేసి పైకి ఎక్కాను సీతాఫలకాయలు కోసుకుందాం అని చెప్పేసి. నేను ఎప్పుడు అంటా కదా మా నాన్న ఎప్పుడు ముద్దలు పెట్టి తినిపించేవాడు మాకు, ఈ మధ్య తినిపించట్లేదు ఏంటని. మొన్న ఫోన్ చేసి అడిగి ఎందుకు నాన్న తినిపించట్లేదు అని, మీరు పెద్దోళ్ళు అయిపోయారు కదా అమ్మ అందుకే తినిపించట్లేదు అన్నాడు అనమాట. అట్లా అట్లా తినిపించకుండా ఉంటావు అనేసి వాళ్ళు నేను వచ్చాను కదా, మా డాడీ ఆనందం అంటే తినిపించారనమాట. చూసారు అంత దట్టంగా మేఘాలు కమ్మేసినాయో, ఫుల్ రైనింగ్ సిద్ధంగా ఉందనమాట, ఉరుములు మెరుపులతో. నేను అనుకున్నాను ఏంటి ఎటు వెళ్ళినా సరే వాన నా వెనకాల వచ్చేస్తుంది, ఇది మనల్ని ఇంకా తడపకుండా ఆపదేమో అనుకున్నాను. వచ్చేసాను, ఇంటికి వచ్చేసాను అయితే నేను. కాకపోతే ఏంటంటే మా ఇక్కడ నుంచి మళ్ళీ మా ఇంటికి వెళ్ళడానికి కొంచెం నాకు లేట్ అవుద్ది అనమాట. ఇంక సర్లే అని చెప్పేసి పైన సీతాఫలకాయలను కోసుకున్నాను నేను. తర్వాత ఏమో పైన ఇంకా బొప్పస్కాయలు, next star fruits and apples అవన్నీ ఉంటాయన్నమాట. యాపిల్స్ అంటే వాటర్ యాపిల్స్, అవన్నీ చూడటానికి పైకి వచ్చాను అనమాట. ఏమేమి ఉన్నాయి ఏంటని చెప్పేసి పైకి వచ్చేసి ఒకసారి చూసుకున్నాను. అవన్నీ చూసుకొని కిందకు వచ్చేస్తున్నాను అనమాట. అప్పటికే మేఘాలు దట్టంగా పట్టేసి ఉన్నాయి, ఇంక వాన వచ్చేస్తే రెడీగా ఉందన్నమాట. సర్లే అలా వాన తడిపేస్తా అని చెప్పేసి నేను ఇంక మా ఇంటికి వెళ్ళాలి కదా, మా తమ్ముడు వాళ్ళు వచ్చే వరకు ఉండి వాళ్ళు రాఖీ కట్టేసి వచ్చేయాలి. నేను ఒక నాలుగైదు కాయలు దొరికినాయి. అప్పుడు చల్లగాలి వచ్చేసింది అనమాట. ఫుల్ మెరుపులు ఉరుములతో చల్లగాలి స్టార్ట్ అయిపోయింది రైన్ రావటానికి. నేను ఇంటికి వచ్చేసిన తర్వాత రాదేమో అనుకున్నాను, కానీ వచ్చేసింది. నేను కాల్ చేసి మా హస్బెండ్ అడిగి మన దగ్గర వాన పడుతుందా అంటే లేదని చెప్పి అన్నారు అనమాట. సరే అని చెప్పి మా అమ్మ వేడి వేడి చేపల కూర ప్రిపేర్ చేసింది అనమాట. ఆ చేపల కూర వేసుకుని ఆమె తినేసాము. నాకు చేపల కూర అంటే ఇష్టం కాబట్టి నిన్నే మా తమ్ముడు తీసుకొచ్చాడంట. అది ఇంకా అది ఏం చేశాను, నిన్న కర్రీ ప్రిపేర్ చేసి ఉంచేసాను అనమాట. ఇవాళ నేను మార్నింగ్ వచ్చాక తిన్నాను అనమాట. చేపల కూర వేసుకుని ఆమె తినేసాం. తినేసిన తర్వాత ఇంకా పైన స్టార్ ఫ్రూట్స్ అవన్నీ ఉంటే కోసుకోవడానికి పైకి ఎక్కాం అనమాట. ఉసిరి చెట్టు ఉంది, స్టార్ ఫ్రూట్స్, సీతాఫలంకాయలు, మామిడి సీజన్ అప్పుడు మామిడికాయలు, జామకాయలు, మొత్తం తోటే ఉందిగా, మీకు ఆల్రెడీ తెలిసి చూపించే ఉంటాను కదా. ఆ తర్వాత ఆవు వచ్చింది అనమాట మా ఇంటికి. ప్రతిరోజు వస్తే మా అమ్మని అమ్మ అమ్మ అని పిలుస్తూ ఉంటుంది అనమాట. క్యాజువల్ నిజం అది. ఆ పిలిచేటప్పుడు లోపల మా అమ్మ తొందర రావే తీసుకుందు కానీ వీడియో తీసుకుందు కానీ అంటే వచ్చాను అనమాట. అది ఏం పెడుతుందంటే మా అమ్మ అయితే అంగన్వాడీలు పిండేస్తారు కదా, ఆ ఆవు కడుపుతో ఉందంట, అంగన్వాడీలు పిండిస్తారు కదా, ఆ పిండి పెట్టింది అనమాట. అంటే మనం అంటే ఏ ఫ్రూట్స్ ఏ దాన్ని కడుపు నిండదు కదా అని చెప్పేసి ఇవి వేసింది అనమాట. రోజు వచ్చి అక్కడికి వస్తే ఓ ప్యాకెట్ ఓపెన్ చేసి త్రీ డేస్ వేస్తాను అనమాట ఆ గిన్నెలో పెట్టి. అలా తినేసి అవి కూడా వెళ్ళిపోతాయి. మేము గోశాలకు వెళ్ళవలసిన అవసరం లేదనమాట. మా అమ్మ వాళ్ళు అయితే గుమ్మలకి వచ్చి పిలుస్తూ ఉంటాయి. అంటే ఇది ఈ మా బ్యాక్ సైడ్ మా అంత ఓపెన్ ప్లేస్ కాబట్టి అక్కడ నుంచి ఉంటాయి మా ఆవులు, అవి గేదెలు వస్తూ ఉంటాయి కదా, ఆ ఆవులు ఏమైనా పెడితే కనుక గుమ్మాలకు వచ్చి నుంచుంటూ ఉంటాయి అనమాట. వాటికి పెడతా ఉంటాం డైలీ. మా కోడళ్ళు ఉంటే ఏమ ఏమన్నా అరటిపళ్ళు కానీ ఏమైనా జా మొత్తానికి అయితే వాన తడిపేసిందండి. ఇంక నేనైతే బయలుదేరుతాను.